Hi friends, welcome to our channel. ఏమండోయ్ మీరు ఒక నిమిషం ఇది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీరు ఇటు సైడ్ ప్రయాణం పెట్టుకుంటే మాత్రం మీరు ఆప్షనల్గా తర్వాత రోజు ఎప్పుడైనా పెట్టుకోవాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే మన రాజమండ్రి దగ్గర ఉన్న ధవళేశ్వరం బ్యారేజు రోడ్డు మరమ్మతులు జరుగుతున్నాయండి. అందుకనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి మీకు ఈ వీడియో చేస్తానండి. ఎందుకంటే ఎక్కువ శనివారం మాటలు వాడపల్లికి వెళ్ళే రూట్లో ఇటు సైడ్ ఎక్కువ మంది వెళ్తారండి. కాకపోతే బ్యారేజ్ మరమ్మతులు జరుగుతున్నాయి కదా, అందుకే ఇక్కడి నుంచి ఎవరిని పంపిస్తలేదు. మీరు వేరే రూట్ నుంచి వెళ్ళొచ్చండి వాడపల్లికి, ఎందుకంటే చాలామంది మొక్కుకుంటారు కదా. అదేవిధంగా మన బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు పశ్చిమ గోదావరి డిస్టిక్కి మీరు ఇటు సైడ్ నుంచి కాకుండా వేరే చోట నుంచి వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే ఈ మరమ్మతులు జరుగుతున్నాయి కదా, దానివల్ల మీరు ఇటు సైడ్ నుంచి వెళ్ళలేరు. కానీ ఇంకొక విషయం ఏంటంటే మన గేట్లు ఉన్నాయి కదండి, చేపల మార్కెట్ ఉంది కదా, చేపల మార్కెట్ మధ్యలో నుంచి ఒక సిమెంట్ రోడ్డు ఉందండి. ఆ సిమెంట్ రోడ్డు నుంచి మాత్రం అయితే జనాన్ని పంపిస్తున్నారు. కానీ కొద్దిగా ఎర్లీగా వెళ్తే మంచిదండి. ఎందుకంటే చీకటి పడే కొద్దీ అది మళ్ళీ గేట్లు వదిలారంటే మనకి చాలా ప్రమాదం అవుతుందండి. అందుకే వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక మాత్రం బైక్ల మీద తొందరగా, బైక్ల మీద కానీ కారు మీద కానీ, కారు కూడా వెళ్ళిందండి నేను చూశాను. కాకపోతే బ్యారేజ్ మరమ్మతులు జరగడం వల్ల పోలీసులు ఉండి కూడా, మరి పోలీసులు కూడా ఉన్నారండి అక్కడ. పోలీసులు ఉండి ఈ దారి నుంచి పంపిస్తున్నారండి. కానీ మీరు వెళ్ళేలా ఉంటే తొందరగా వెళ్ళిపోవడం మంచిదండి. అంటే ఒక 5:30 వెలుతురుగా ఉండగానే మీరు అక్కడి నుంచి వెళ్తే చాలా మంచిది సారా మీకు. ఇంకోండి అక్కడ ప్రయాణిస్తున్నారు కదా, ఆ బ్యారేజ్ గేట్లు ఉన్నాయి కదా, ఆ పక్కన నుంచి ప్రయాణిస్తున్నారండి జనం. మీకు గోదావరి చూపిస్తాను చూడండి, ఆ గేటు అవన్నీ మరమ్మతులు జరుగుతున్నాయండి. అంతలోకి ఎవరో ఒక షూటింగ్ తీసుకుంటున్నారండి, చిన్న ఫోటో షూట్ చూసుకుంటున్నారు. అందులోకి చూడండి, అక్కడ పక్క నుంచి ఉంది కదండి, అక్కడి నుంచి జనం వెళ్తున్నారండి. చిన్న సిమెంట్ రోడ్డు ఉంది, ఆ సిమెంట్ రోడ్డు నుంచి వెళ్తున్నారు. అక్కడ పోలీసులు కూడా కాపలా కాస్తున్నారండి. అంటే కాపలా అంటే వాళ్ళు సరిగ్గా వెళ్ళేలాగా చూసుకుంటున్నారండి. ఎక్కువ పెద్ద పెద్ద లోడ్లు వెళ్ళకుండా కాపలా కాస్తున్నారండి. వాళ్ళ కృషి మాత్రం చాలా ఎక్కువేనండి. మన పోలీసులు లేకపోతే మన భద్రత రక్షణ ఏమీ ఉండవు కదా. అదేవిధంగా వాళ్ళు ఉండడం వల్లే మనం కంట్రోల్గా ఉంటున్నాం కాబట్టి వాళ్ళు అక్కడ ఉండడం వల్ల మనం మంచిగా ప్రయాణం చేస్తున్నామండి. అదేవిధంగా చూడండి, అటువైపు నుంచి ఇచ్చాడండి బ్యారేజ్ కింద నుంచి ఇచ్చాడండి. గేట్లు ఉన్నాయి కదా, గేట్లు పక్కన నుంచి ఇచ్చారు. కొంతమంది మరమ్మతులు చేస్తున్నారండి అక్కడ, ఏ చిన్న చిన్న పనులు చేస్తున్నారు. చూడడానికి కూడా వచ్చారండి అటు సైడ్. మీకు ఆ వ్యూ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంది బ్యారేజ్ వ్యూ. ఆ బ్యారేజ్ పక్క నుంచి కింద గేట్లు ఉన్నాయి కదా, గేట్ల నుంచి వెళ్తున్నారు జనం అందరూ. చాలా బాగుందండి వ్యూ కూడా చాలా బాగుంది. అక్కడ వెళ్తున్నప్పుడు ఒక న్యూస్ రిపోర్టర్ కూడా వచ్చాడండి. న్యూస్ తీసి కవర్ చేయడానికి న్యూస్ రిపోర్టర్ కూడా వచ్చాడు. చూడు పోలీసులు ఎంత సేవ చేస్తున్నారో, వాళ్ళకి మాత్రం జోహార్లే చెప్పాలండి.